ఈ మనస్సు అనేటువంటి చోరుడికి సద్బుద్ధి చెప్పటం అనేది ఈ తస్కరపతికి ఎంత పని. కాబట్టి ఈ తస్కరపతికి గనక ఈ మనస్సును అప్పగించేస్తే ఆ తస్కరపతే ఈ మనస్సు యొక్క చౌర్యాన్ని అరికడతాడు అనేటువంటి భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్థిరంగా చూసుకోవాలి అంటే మనసులో ఉండేటువంటి కుసంస్కారాలకు ఫలితంగా వచ్చేటువంటి దురాలోచనలను పోగొట్టుకోవాలి అంటే మనసులో పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించుకోవాలి, మనసులో పరమేశ్వరుణ్ణి ఉంచుకోవాలి, పరమేశ్వరుడి మీద ఏకాగ్రతను పెంచుకోవాలి అనేటువంటి అంశాన్ని కూడా చక్కగా ప్రదర్శిస్తున్నారు. ప్రదర్శిస్తూ మనస్సు చేసే పని ఇలా ఉంది. ప్రలోభాద్యై అర్థాహరణ పరతంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్ భ్రమతి బహుధా తస్కరపతే. ఇది చేతశ్చోరం. మనసు అనేది దొంగ కాబట్టి ఇలాంటి అలవాట్లు దీనికి సహజంగానే ఉంటున్నాయి. ఇమం చేతశ్చోరం, కానీ నేను మాత్రం సహించలేకపోతున్నాను ఇది చేసే పనులని. కథమిహ సహే శంకర విభో, ప్రాణులందరికీ మంచి చేసేటువంటి ఓ వ్యాపకమైన సత్యమైన స్వరూపుడా, నీవు తవ అధీనం కృత్వా, నీ అధీనంలో ఈ మనస్సును ఉంచుకుని నిరపరాధే మయి కృపాం కురు, అపరాధం లేని ఏ తప్పు తెలియని నాయందు నీవు దయచేయి అనేటువంటి ప్రార్థనను కూడా చూపిస్తున్నారు. పరమేశ్వరుడి మీద మనస్సు ఉంచుకోవలసిందే అనే విషయాన్ని నొక్కి చెప్తున్నారు. పరమేశ్వరుడి మీద మనస్సు ఉన్నప్పుడు మాత్రమే మనసులో ఉండే దురాలోచనలు తొలగుతాయి అనే అంశాన్ని చెప్తున్నారు. మనసులో ఉండేటువంటి దొంగతనం చేసేటువంటి ఆలోచనలు, ఈ ఆలోచనలు క్రియారూపం దాలిస్తే వచ్చేటువంటి దుష్ఫలితాలు, వీటి మీద సరి అయిన అవగాహన లేక సామాన్యులు కూడా ఈ ఆలోచనల వైపు మళ్ళుతున్నారు, మళ్ళీ ఆ పనులు చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఆ పనులు చేస్తున్నారు, చేసి వాటికి దుష్ఫలితాలను అనుభవిస్తున్నారు అని చెప్పుకోక తప్పదు. తెలియక కొంత, తెలిసి కూడా మొండితనం కొంత అనే పరిస్థితి మానవుల్లో సహజంగానే ఉంటుంది అని కూడా చెప్పుకోక తప్పదు. అయితే ఎప్పుడైతే చిన్నపాటి పరమేశ్వర భక్తి, ఆ భక్తిభావంతో కూడినటువంటి కొత్త ఆలోచన మనస్సులోకి ప్రవేశిస్తుందో అప్పుడు ఇలాంటి భావాలన్నీ తొలగి, ఈ ఫలితాలన్నీ తొలగి సవ్యమైన పరిస్థితి ఏర్పడుతుంది.